విజయవాడ ఇందిరాగాంధీ మైదానం వేదికగా ముప్పై ఐదవ పుస్తక మహోత్సవం రేపు సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభం కానుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుస్తక మహోత్సవాన్ని లాంఛనంగా ప్రారంభించనున్నారు. సాహితీ నవజీవన్ బుక్ లింక్స్ అధినేత పిడికిలి రామకోటేశ్వరరావు పేరును పుస్తక మహోత్సవ ప్రాంగణానికి పెట్టారు. ప్రధాన సాహితీ వేదికకు ఈనాడు వ్యవస్థాపకులు దివంగత రామోజీరావు పేరు పెట్టారు. రెండవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు జరిగే విజయవాడ పుస్తక మహోత్సవ ఏర్పాట్లపై మా ప్రతినిధి ముఖాముఖి.
తెలుగునాట బెజవాడ పుస్తక మహోత్సవానికి ఎంతో ప్రజాదరణ ఉంది. అలాగే కొత్త సంవత్సర ప్రారంభంలోనే రెండో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు బెజవాడ పుస్తక మహోత్సవం విజయవాడ ఇందిరాగాంధీ మైదానం వేదికగా ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ఇందిరాగాంధీ మైదానంలో తొలిసారి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే పుస్తక మహోత్సవ లక్ష్యాలు, పుస్తక మహోత్సవంలో ఏర్పాటయ్యే స్టాల్స్, అలాగే సభా వేదికలు, పుస్తకాల ఆవిష్కరణ, వీటికి సంబంధించిన వివరాలు మనతో పాటు నిర్వాహకులు ఉన్నారు. మనతో పాటు ఎమెస్కో అధినేత విజయకుమార్ గారు ఉన్నారు. సార్, ప్రధానంగా చూస్తే ఈ పుస్తక మహోత్సవం ప్రధాన లక్ష్యాలు ఏంటి? ఇది ఎన్నో పుస్తక మహోత్సవం నిర్వహిస్తున్నారు, ఎలా జరుగుతుంది?
ఇది ముప్పైవ ముప్పై ఐదవ పుస్తక మహోత్సవం. ఈ ఈ రోడ్డు మీదే ఆల్మోస్ట్ ఆల్ గత ముప్పై నాలుగు పుస్తక మహోత్సవాలు నిర్వహించాం. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకించి మాన్య ఉప ముఖ్యమంత్రి పుస్తక ప్రియుడు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ గ్రౌండ్ ఈ ఏర్పాటు చేయడం వల్ల ఈ సంవత్సరం చాలా బ్రా గ్రాండ్గా జరగబోతోంది. ఇదిగో ఇక్కడే ఉన్న ఈ వేదిక మీద నుంచి రామోజీరావు గారి పేరు మీద ఈ వేదికని ఆయన తెలుగు భాష సంస్కృతి అభివృద్ధి కోసం, తెలుగులో లీడర్షిప్ పెంచడం కోసం చేసిన కృషికి ఆయన ఆయనకి ఘనమైన నివాళులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన పేరు మీద ఒక సాహిత్య వేదికను ఏర్పాటు చేశాం. ఆ వేదిక మీద నుంచి మాన్య ఉప ముఖ్యమంత్రి పుస్తక ప్రియుడు పవన్ కళ్యాణ్ గారు పుస్తక మహోత్సవాన్ని ప్రారంభించబోతున్నారు. ఇంకో విశిష్టమైన విషయం ఏమిటంటే పివి నరసింహారావు గారి యొక్క సాహిత్య సాహిత్య జీవితాన్ని గురించిన మోనోగ్రాఫ్ కృష్ణారావు గారు, ప్రముఖ కవి రచయిత కృష్ణారావు రాశారు. కేంద్ర సాహిత్య అకాడమీ ప్రచురించింది. ఆ పుస్తకాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఆవిష్కరించబోతున్నారు. ఇదే వేదిక నుంచి సుదీర్ఘకాలం రామోజీరావు గారితో సంబంధంతో ఉన్న ఎం నాగేశ్వరరావు గారు ఈనాడు సంపాదకులు, వారు రామోజీరావు స్మారకోపన్యాసం చేయబోతున్నారు. కేంద్ర సాహిత్య అకాడమీ కార్యదర్శి ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఢిల్లీ నుంచి వచ్చారు. అట్లాగే మన ఆర్థిక శాఖ మాత్యులు, మిత్రులు, పుస్తక ప్రియుడు పయ్యావుల కేశవ్ గారు పివి నరసింహారావు గారి పుస్తకం తాలూకు ప్రథమ ప్రతిని అందుకోవడం కోసం ప్రత్యేకంగా ఇవాళ ఇక్కడికి రాబోతున్నారు. ఇది ప్రథ మొట్టమొదటి రోజు కార్యక్రమంలో ప్రధాన అంశాలు. చాలా విశిష్టమైన అంశం ఏంటంటే కేంద్ర సాహిత్య అకాడమీ దక్షిణ పశ్చిమ కవుల సంగమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసింది. సుమారు దక్షిణ భారతదేశంలోని అన్ని ప్రాంతాల నుంచి, అట్లాగే పశ్చిమ ప్రాంతంలో నుంచి కొంకిణి, గుజరాతీ లాంటి పశ్చిమ ప్రాంత భాషలు, మరాఠీ లాంటి పశ్చిమ భాషల రచి కవులు వస్తున్నారు ఇక్కడికి. వాళ్ళతో మూడో తారీఖున సాహిత్య అకాడమీ చాలా విశిష్టమైనటువంటి కవి సమ్మేళనాన్ని ఇక్కడ కండక్ట్ చేయబోతోంది. అన్నిటికన్నా విశేషమైన, అత్యంత విశేషమైన అంశం ఏంటంటే ఒక మంత్రి వాక్ ఫర్ బుక్స్ చేయబోతున్నారు. సత్యకుమార్ ఆరోగ్య శాఖ మంత్రి, ఆయన ఆరోగ్యం కోసం నడకే కాకుండా మానసిక ఆరోగ్యం కోసం పుస్తకాలు అనే నినాదాన్ని జనంలోకి తీసుకెళ్ళటం కోసం వాక్ ఫర్ బుక్స్ అనే కార్యక్రమంలో మేము ముప్పై సంవత్స ముప్పై సంవత్సరాలు చేస్తున్న వాక్ ఫర్ బుక్స్ అనే కార్యక్రమంలో ఆయన లీడ్ చేస్తూ నడవబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు ఫ్లాగ్ ఆఫ్ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. ఇక్కడ పౌర సమాజంలో పర్టికులర్గా పిల్లల్లో పుస్తకాల పట్ల అవేర్నెస్ క్రియేట్ చేయడం అనే ప్రధానమైన ఉద్దేశంతో గత ముప్పై సంవత్సరాలుగా జరుగుతున్న ఈ పుస్తక మహోత్సవానికి మిమ్మల్ని అందరినీ కూడా సాదరంగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
ఈ పుస్తక మహోత్సవం ముప్పై ఐదో ఎన్ని వేదికలు ఏర్పాటు చేయబోతున్నారు, ఎన్ని స్టాళ్ళు రాబోతున్నాయి?
మొత్తంగా రెండు వందల ముప్పై నాలుగు స్టాల్స్ ఇప్పటివరకైతే పుస్తక పుస్తకానికి సంబంధించిన పబ్లిషర్స్ వివిధ రాష్ట్రాల నుంచి, దేశం నుంచి, దేశ నలుమూల నుంచి వస్తున్నారు. వారితో పాటు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ వివిధ డిపార్ట్మెంట్స్ కూడా దాదాపు ముప్పై నాలుగు ముప్పై నాలుగు స్టాల్స్, అంటే దాదాపు రెండు వందల డెబ్బై స్టాల్స్ ఈ యొక్క పుస్తక మహోత్సవంలో ఉంటాయి. ఈ మహోత్సవం ఈ పుస్తక మహోత్సవంలో పుస్తకాలతో పాటు రోజు కూడా సాహిత్య కార్యక్రమాలు, పిల్లల సాహిత్య కార్యక్రమాలు, అదేవిధంగా రెండు స్టేజ్లు ఉంటాయి. ఒకటి రామోజీరావు గారి స్టేజ్, ఇంకోటి రతన్ టాటా గారి స్టేజ్. రామోజీరావు గారి స్టేజ్ మీద వచ్చేసి పుస్తకాల ఆవిష్కరణలు, సాహిత్య కార్యక్రమాలు ఉంటాయి. రతన్ టాటా సంబంధించిన కార్యక్రమాలకు సంబంధించి అక్కడ పిల్లలకు సంబంధించిన వాళ్లకు కావాల్సిన సాహిత్యానికి సంబంధించిన పిల్లల సాహిత్యానికి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహిస్తాం.
ప్రధానంగా గతానికి ఈసారికి భిన్నంగా ఎలా ఉండబోతోంది? ఈసారి పుస్తకాలు ఎన్ని ప్రచురణ సంస్థల నుంచి కూడా రాబోతున్నాయి, ఎలాంటి?
ప్రత్యేకంగా ఈ సంవత్సరం దాదాపుగా వంద స్టాల్ పైబడి ఇంగ్లీష్ పుస్తకాలు రావడం జరిగింది. ఆల్మోస్ట్ హైదరాబాద్లో కూడా ఇంత పెద్ద ఎత్తున ఇంగ్లీష్ పబ్లిషర్స్ పార్టిసిపేట్ చేయలేదు. ఢిల్లీ, ముంబై, కలకత్తా, బెంగళూరు, లేదా అదేవిధంగా చండీగఢ్ లాంటి ప్రాంతాల నుంచి కూడా ఇంగ్లీష్ పబ్లిషర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదొక ఒక అద్భుతమైనటువంటి పుస్తక మహోత్సవం. గతంలో కూడా కంటే కూడా ఈ ఈసారి ఎక్కువ మంది ఇంగ్లీష్ పబ్లిషర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. వీటన్నిటి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు, పుస్తక ప్రియులందరూ కూడా ఈ యొక్క పుస్తక మహోత్సవాన్ని వీక్షేసి వీక్షించి ఈ పుస్తకాల జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
లక్ష్మయ్య గారు, గతానికి భిన్నానికి ఈసారి ఎలా ఉండబోతోంది? అలాగే ఈసారి పౌర సమాజం పాత్ర గతంతో పోలిస్తే ఈసారి పుస్తక ప్రియుల పాత్ర ఎలా ఉంది?
గత ఐదు సంవత్సరాల నుంచి సాహిత్యానికి సంబంధించి ఆదరణ తగ్గుతుందనే అభిప్రాయం మాకుంది. కానీ ఈ సంవత్సరం ఎగ్జిబిషన్లో పబ్లిషర్స్, రచయితల యొక్క స్పందన చూసిన తర్వాత కొంచెం ఉత్సాహంగా ఉందన్నమాట. పెంగ్విన్ ర్యాండమ్ హౌస్ అనేది బహుశా మాకు తెలిసి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు పార్టిసిపేట్ చేయటం మానేశారు. ఈ సంవత్సరం ఇక్కడికి వస్తుంది. పర్టికులర్గా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ రావటం లేదు, ఈ సంవత్సరం ప్రత్యేకంగా వస్తున్నారు. ఇట్లాగూ ఇంగ్లీష్ పబ్లిషర్స్తో పాటు తెలుగులో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రచురణకర్తలు, రచయితలు వేసుకునే పుస్తకాలు అద్భుతమైన స్పందన వచ్చింది. ఉదాహరణకు ఒక విషయం, మేము రచయితల స్టాల్ పెడతాము, రచయితలు వచ్చి ఇక్కడ మీ స్టాల్ ఫ్రీగా ర్యాకిస్తాము అమ్ముకోండి అంటే మేము చాలా నుంచి ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఇద్దరు ముగ్గురు కంటే రాలా. ఈ సంవత్సరం మాకు ఇరవై ఐదు ర్యాకులు కావాలని మూడు స్టాల్స్ రచయితలకు కేటాయించాం అనమాట. మేము ఊహించలా. అందుకని ఇంగ్లీష్ పబ్లిషర్సే కాకుండా తెలుగు సాహిత్యం పబ్లిషర్స్ రచయితలు కూడా చాలా ఆదరణ ఉంది నిజానికి ఈ ఎగ్జిబిషన్లో.
పౌర సమాజం అలాగే పుస్తక ప్రియుల నుంచి మీరు ఏం ఆశిస్తారు?
మేము ఒక విషయం అయితే స్పష్టం చెబుతామండి, మీరు మీ పిల్లల్ని తీసుకొని బుక్ ఫెస్టివల్కి తీసుకొచ్చి చూపించడం అనేది అత్యంత ఏ టూరిజం కంటే కూడా ఇది పిల్లలకి ఉపయోగపడిద్ది, మీకు ఉపయోగపడిద్ది, సమాజం ఎట్లా ఉంది, అట్లనే సృజనాత్మకంగా పిల్లలు చదువుకోవటానికి కథలు పరిచయం చేయటం అనేది సమాజానికి ఎంతో ఉపయోగపడిద్ది. అందుకని ప్రత్యేకంగా మేము కోరేది ఏంటంటే, మీరు కొన్నా కొనకపోయినా మీ పిల్లల్ని తీసుకొని ఒక్కరోజైనా కానీ బుక్ ఫెస్టివల్కి వచ్చి ఒక రెండు మూడు గంటలు తిరగండి. అది మీకు ఉపయోగపడిద్ది, సమాజానికి ఉపయోగపడిద్ది, పిల్లలకి ఉపయోగపడిద్ది.
ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మీరు ఏం డిమాండ్ చేస్తారు?
ప్రభుత్వాలు గతంలో లైబ్రరీస్కి బుక్ ఫెస్టివల్ జరిగే టైంలో ఏం చేస్తారంటే స్కూల్స్, కాలేజీలు, యూనివర్సిటీ లైబ్రరీస్కి ఫండ్స్ కేటాయించి ప్రభుత్వాలు కేటాయించి, డిపార్ట్మెంట్ కేటాయించి, అట్లాగే ఈ యూనివర్సిటీలు ఇవి కూడా బై బస్సులు కేటాయించేసి బుక్ ఫెస్టివల్కి వచ్చేవాళ్ళు ఆ రకమైన ప్రయత్నం చేయాలని మేము కోరుకుంటున్నాం, ప్రభుత్వం కానీ విద్యా సంస్థలు కానీ.
ఇది ఇప్పుడు ఇందిరాగాంధీ మైదానం వేదికగానే రెండు రెండో తేదీ సాయంత్రం ఆరు గంటల నుంచి ఈ పుస్తక మహోత్సవం లాంఛనంగా ప్రారంభం కాబోతుంది. పన్నెండో తేదీ వరకు ఉంటుంది. వివిధ పుస్తకాల ఆవిష్కరణలతో పాటు పుస్తక సంబంధించిన సమీక్షలు, అలాగే విద్యార్థులు సంబంధించినటువంటి సృజనాత్మక కార్యక్రమాలు కూడా ఈ పుస్తక మహోత్సవం ద్వారా నిర్వహించబోతున్నారు. కొత్త సంవత్సరం ప్రారంభంలో ఒక పెద్ద చదువరులకే కాదు, పుస్తక ప్రియులకి ఇది ఒక పెద్ద పండుగగా ఈ పుస్తక మహోత్సవం నిర్వహించబోతున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్ మోహన్, ETV న్యూస్.